Mandakrishna Madiga అన్న గారే.
నేను మొన్న వచ్చాడు చూడు, ఎంత బాగా వచ్చాడు.
మనం తాడపత్రి చూసినాం, తెల్లబల్ల రవైన గారు ఎస్సీ వర్గం కోసం, ఆ ఎస్సీ వర్గం కోసం హైదరాబాద్ లో అమర్ నిరాహార మందకృష్ణ మాదిగ గారు అయ్యో పన్నెండు రోజులైంది దీక్ష కూకున్నాడు.
తీర్చు, నిన్నే తీస్తాను. లైవ్ అది. చూడు ఎంత బాగా వచ్చాడు, నేను మొన్న నేను మొన్న అని.
అన్నం లేక ఎస్సీ వర్గం చేయండి, మా మాదిగలకు అన్యాయం ఉద్యోగాలు రాకుండా మా పిల్లలకు అని ఎస్సీ వర్గీకరణ కోసం పన్నెండు రోజులు అమర అమర నిరాహార దీక్ష కూర్చోంటే తాడపత్రిలో తెల్లబల్ల రవీణ గారు ఒంటిపై కిరోసిన్ పోసుకున్నాడు. పన్నెండు రోజులు ప్రభుత్వం సొంత లేదు, ఎస్సీ వర్గం చేయాలని, లేకపోతే నా ప్రాణ త్యాగానికి సిద్ధమని ఒంటిపై కిరోసిన్ పోసుకొని నిప్పటించుకోవడం జరిగింది. మీకందరూ తెలుసు, ముగ్గురు పురుగు మందు అయినాం. నేను పెద్దిరాజును, అటాను శంకరు, నిట్టూరు కమిస్వామి, మేము ముగ్గురు మందు పురుగు మందు అయినాం. మేము అందరూ పడిపోయినాము. తెల్లబల్ల రవీణ గారు ఒంటిపై కిరోసిన్ పోసుకొని కాల్చుకొని సాధిస్తాం సాధిస్తాం ప్రాణాన్ని అర్పిస్తామని మంటల్లో కాలుకుంటున్న జాతి కోసం, జాతి పరిధి కోసం ఎస్సీ వర్గం సాధిస్తాం, నా ప్రాణం పోయినా పర్వాలేదని అన్నగారు అన్నగారు నిదానం చేయడం జరిగినది. మమ్మల్ని హైదరాబాద్ తీసుకుపోయారు, మమ్మల్ని మనం నిమ్స్ హాస్పిటల్ తీసుకుపోయారు. అన్నగారు ఎక్కువ శాతం కాలేదు అపోలో హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. ఎక్కువ శాతం జరిగిన అన్నగారు ప్రాణ ప్రాణ త్యాగం చేసినాడు, ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మమ్మల్ని బతికించుకున్నారు కానీ అన్నగారిని బతికించుకోలేకపోయినారు. జాతి కోసం చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ప్రాణ త్యాగం చేసినారు. ఆ త్యాగాల ఫలితమే మన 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 శ్రమ మన శ్రమ వృద్ధ కాదు, మన కష్టం వృద్ధ కాదు. ముప్పై సంవత్సరాల పోరాటం ఫలితమే, మందకృష్ణ మాదిగ పోరాట ఫలితమే ఈ రోజు ఎస్సీ వర్గం జరిగిందని, మన పిల్లలు తలరాతలు మారుతాయని ప్రతి ఒక్కరు చదివించుకోండి, అందరికి ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము.
రౌండ్ వస్తా రౌండ్.
ఈ అవకాశం పెద్దలకు, ఈ గ్రామ పెద్దలకు, గతంలో హైదరాబాద్కి అయితే.